హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే పొద్దున్నైతే వర్షం వచ్చేస్తుంది, పెద్ద వాన వచ్చేస్తుంది. చూడండి, అంతా కూడా మబ్బు అంతా కూడా మూసుకోపోయింది. ఇక్కడంతా కూడా టైం అయితే ఆరు అయిపోయింది. చూడండి, వర్షం అయితే పడతా ఉంది, చల్లంగా గాలి. ఇకండి వర్షం అంతా పడి ఇక్కడంతా కూడా అంతా నెమ్ము మెట్ల మీద నీళ్ళన్నీ కూడా ఎట్టొచ్చేస్తాయి. తులసమ్మ తులసమ్మ చెట్లు కూడా అంతా తడిసిపోయింది. ఇక్కడ జల్లు కొట్టేస్తుంది. బైపాస్ కూడా కనపడటం లేదు. బైపాస్ అయితే దగ్గర మాకు. ఇదండి పార్క్ అంతా కూడా తడిసిపోయింది. అరటికాయ పెసరపప్పు కూర చేస్తున్నాను. ఇప్పుడైతే నూనె వేసేసుకుని బాగా కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసేస్తాను. ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు అవన్నీ కూడా వేసేసుకున్నాం. అరటికాయ అయితే ముందుగానే కోసి పెట్టేసుకున్నానండి. ఉప్పు నీళ్ళలో వేసేసుకున్నామంటే తెల్లంగా అట్టే ఉంటుంది, లేకపోతే నల్లగా అయిపోతుంది. పెసరపప్పు కొంచెము ముందుగా నానబెట్టేసుకుని కొంచెం సేపు రెండు పొంగులు రానిచ్చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగైతే కూరలు అయితే తొందరగా ఉడికిపోద్ది. అప్పటికప్పుడు మనం వేసామంటే గట్టిగా ఉంటుంది, చాలా టైం పట్టుద్ది. అరటికాయ ఏమో ఉడికిపోద్ది, పెసరపప్పు అయితే ఉడకదు అని చెప్పేసి ముందుగానే అయితే పెసరపప్పు ఉడకబెట్టేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నానండి. అందుకని ఇప్పుడైతే టమాటా ఎర్రగడ్డ ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా వేగిపోయింది. అరటికాయ కూడా ఇదిగో సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. పొద్దున్నే లేసేసి ఇలాగా వంట అయితే చేసేసేయాలి. పాప బాక్స్ పెట్టిచ్చేసేయాలి. టమాటా ఎర్రగడ్డ బాగా వేగిన తర్వాత అరటికాయ ముక్కలన్నీ కూడా దాంట్లో వేసేసుకుంటున్నాను.
పెసరపప్పు అయితే ఉడికిచ్చేసి పక్కన అయితే పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఎర్రగడ్డ టమాటా అవన్నీ కూడా వేసేసుకొని బాగా వేగిన తర్వాత ఇప్పుడు అరి అరటికాయ ముక్కలు అయితే వేసేసుకుందామండి. అరటికాయ ముక్కలన్నీ కూడా బాగా కోసేసి ఉప్పు నీళ్ళలో అయితే వేసేసాను. ఉప్పు నీళ్ళలో వేసేసుకున్నామంటే తెల్లంగా అలాగే ఉంటాయి. ఉప్పు నీళ్ళల్లో వేగిపోతే నల్లగా వచ్చేస్తుంది అరటికాయ. అరటికాయ కూడా వేసేసుకుని పెసరపప్పు కూడా అయితే వేసేసుకున్నాను. ఇలాగ చేసుకుంటే కూర బాగా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. అలా అన్నీ వేసేసుకున్న తర్వాత ముందైతే పసుపు వేసేసాను. కొంచెము పసుపు వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసేసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం కూడా వేసేసుకున్నాము. కారం అంతా కూడా వేసేసుకొని ఒక తడంతా కూడా కలిపేసుకుందామండి. ఇలాగా వేసేసి కొంచెం సేపు అలాగే వదిలేస్తానండి. వెంటనే కలిపేసామంటే మాడిపోతుంది అని చెప్పేసి నేను అలాగే వేసేసి లోపలంతా కూడా వాటర్ అయితే ఉంటుంది కదా, అలాగా తడవంతా కూడా కలిపేసాను. చూడండి, కొంచెం ఇప్పుడైతే ఒక కప్పు వరకు వాటర్ పోసేస్తాను. వాటర్ అయితే ఎక్కువ అయితే పట్టదండి, కొంచెమే పడుతుంది. అరటికాయ అయితే బాగా వేగిపోద్ది, వేగిపోద్ది, మెతువు కాబట్టి తొందరగా అయితే ఉడికిపోద్దండి. చూడండి, చుట్టుపక్కలంతా కూడా కలిపేసుకొని కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకుందాము. ఒక కప్పు వరకు వాటర్ పోసేస్తానండి. వాటర్ పోసుకున్న తర్వాత అంతా కూడా కలిపేసుకొని కొంచెం సేపు అయితే ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. పది నిమిషాల కల్లా కూడా కూర అంతా కూడా రెడీ అయిపోద్ది. మూత పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి బయటకు అయితే వచ్చేస్తున్నాను నేను. ఇప్పుడు బయటకు వచ్చేసి వర్షం తగ్గిందే లేదని చెప్పి చూడనాటికైతే వెళ్తున్నాను బయటికి. వర్షం ప్రతిరోజు పడతానే ఉందండి, పెద్ద వాన పడుతుంది. ఇంటి ముందు అయితే ముగ్గు వేసేసామా అంతా కూడా వెళ్ళిపోద్ది. మళ్ళీ శుభ్రంగా మళ్ళీ ఎండ అయితే వచ్చేస్తుంది. కొంచెంసేపు వాన వస్తుంది, కొంచెంసేపు ఎండ అయితే వస్తుంది. ఎందుకంటే కూర అంతా కూడా రెడీ అయిపోయింది. కొంచెం ధనియాల పొడి కూడా వేసేసాను. ఇంకొక రెండు నిమిషాలు కానీ ఉంటే కూర రెడీ అయిపోద్ది. దించేసి పక్కన పెట్టేసుకుని తర్వాత అయితే ఇప్పుడు చట్నీ చేస్తున్నాను దోశలోకి. ప్రతిరోజు కూడా చట్నీ దోశ మా ఇంట్లోనూ. ఇలాగ పల్లీలు వేసేసి కొన్ని ఎండుమిరప పచ్చిమిరపకాయలు వేసేసాను. పచ్చిమిరపకాయలు తినే శనగపప్పు కొంచెం వేసేసి కొంచెం దోరగా ఫ్రై చేసేసుకుంటున్నాను. చట్నీ కూడా తిరగమాత వేసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు అంతా కూడా వేసేసి పక్కనైతే పెట్టేస్తాను. ఇప్పుడు ఈ పప్పులన్నీ కూడా బాగా చల్లారిపోయాయి. తర్వాత అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. కొంచెం కొబ్బరి వేసేసుకొని, కొబ్బరి వేసుకుంటే చట్నీ నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది అని చెప్పి కొంచెం కొబ్బరి వేసేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ అయితే పట్టేస్తున్నాను.
చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత దోశ పిండి అయితే కలిపేసుకొని కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దోశలు పోసి ఇచ్చేస్తున్నాను. తలా రెండు పోసేసి అన్నీ కూడా ప్లేట్లో పోసేసి పక్కనైతే పెట్టేశానండి. ఎవరికి కావాల్సినవి వాళ్ళు వేసుకొని అయితే తినేస్తారు. ఎందుకంటే పిల్లలు అయితే బుక్స్ అయితే చదువుకుని అట్టే పై మీదనే పెట్టేస్తారు. మా వారు కూడా అక్కడే కూర్చొని టిఫిన్ తింటాడు. టేబుల్ మీద అంటే ఏం కూర్చోరు. టేబుల్ కూడా ఉందండి, డైనింగ్ టేబుల్. ఆ డైనింగ్ టేబుల్ అంతా కూడా బుక్సేను. పొద్దున్నైతే నేను దేవుడి దగ్గర పూజ చేసుకొని తర్వాత వంట చేసేసి వాళ్ళకి టిఫిన్ చేసేసి పంపించేసి వాళ్ళని పంపించేసి తర్వాత అయితే ఇల్లు చిమ్ముకొని ఇల్లు తుడుచుకొని కొరవ పనులన్నీ కూడా చేసేసుకుంటాను. ఎంతంటే ఇప్పుడే నిద్రలేసి వచ్చాడు బాబు అయితే, పళ్ళు తోముకొని అక్కడ కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాడు మా అబ్బాయి అయితే. పాపకైతే లంచ్ బాక్స్ అయితే కట్టించేస్తున్నాను. కొంచెం అన్నము కొంచెం కూర కూడా పెట్టి ఆమెనైతే ఆమెకిచ్చేసి బైపాస్ అవతలండి అక్కడికి వస్తుంది వ్యాన్ అయితే అక్కడికి తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వ్యాన్ ఎక్కిచ్చేసి తర్వాత అయితే ఇంటికి రావాలి.
నిన్న కూడా వచ్చేసి.
ఒక్కో రోజు మా వారే వదిలిపెడతాడు, ఒక్కో రోజు నేనైనా వదిలిపెడతాను. చూడండి కిందకైతే దిగేస్తున్నాము, టైం అయితే అయిపోయింది. ఇదే కింద ఇల్లు అండి, మేము ఉండేది పైన, కింద ఏమంటే రెంట్కి అయితే ఇచ్చేస్తున్నాము. మధ్యలో ఇల్లు. ఇక్కడైతే పెయింట్ డబ్బాలు పనికిరాని వస్తువులన్నీ కూడా పెట్టేసి ఉన్నాయి. బీరువా అయితే కొత్తది తీసుకున్నాం అంతకుముందు, అదైతే ఇంట్లో పెట్టుకున్నాం. పాత బీరువా అయితే అది ఎవరికి కూడా ఇవ్వకుండాను తర్వాత అది కింద ఇంట్లోనే ఉందండి. ఇక్కడైతే పాత బట్టలు అవన్నీ కూడా పిల్లలకు పొట్టయిపోయిన బట్టలన్నీ కూడా ఈ బీరువాలన్నీ పెట్టేసుకుని ఇక్కడే పెట్టేసుకున్నాను. బట్టలన్నీ కూడా పైన అయితే ఆరాయనండి నేను. ఇదిగో వర్షాలు పడతా ఉన్నాయి, ఎండల కాలం అయితే ఎండలు ఎక్కువకి గాలికి అయితే అన్నీ కూడా వెళ్ళిపోతాయి అని చెప్పేసి మధ్యలో ఇల్లంతా కూడా ఖాళీగానే ఉంది. ఈ ఇంట్లోనే నేను అన్ని వస్తువులన్నీ పెట్టేసుకుంటాను, తడిసిపోకుండా ఉంటాయి అని చెప్పేసి. ఇంట్లో పూత పని అంతా కూడా చేసేస్తున్నాము. ఇంకా చాలా పని ఉందండి కొరవైతేను.